ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని ద్వారకాపురం సమీపంలో ఓజిలి మండలం అత్తివరం గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు ఎల్లు గురుమూర్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. గురుమూర్తి అదే గ్రామానికి చెందిన అనిల్ రెడ్డితో కలిసి మోటార్ సైకిల్లో నాయుడుపేట వైపు నుంచి అత్తివరం గ్రామానికి బయలుదేరాడు. మార్గమధ్యమైన ద్వారకాపురం సమీపంలోకి వచ్చేసరికి వెనుకనే వస్తున్న టాటా మ్యూజిక్ వాహనం వేగంగా వచ్చి మోటార్ సైకిల్ను ఢీకొంది. బైక్తో పాటు అనిల్ రెడ్డి రోడ్డు పక్కగా పడిపోయాడు. గురుమూర్తి వాహనం చక్రాల కింద ఇరుక్కుపోగా వాహనం నిలపకుండా సుమారు కిలోమీటర్ మేరకు లాక్కు వెళ్లడంతో అక్కడికక్కడే దుర్మరణం చెందాడు. సమాచారం అందుకున్న నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు, అర్బన్ సీఐ బాబీలు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే గురుమూర్తి కుటుంబ సభ్యులు మాత్రం గ్రామానికి చెందిన కొంతమంది హత్య చేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేందుకు యత్నిస్తున్నారని, దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఏది కేసా? నువ్వు అక్కడే పడిపోయావు కదా, అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చారు నిన్ను. ఫ్రాక్చర్లు ఏం లేవు, చిన్న చిన్న దెబ్బలు.
ఇవాళ మా నాన్న మామూలుగా ప్రతి సండే వీళ్ళు లెక్కలు చూసుకునేకి వెళ్ళేసి వస్తున్నారు. ఇవాళ వెళ్ళేసి వస్తున్నారని పక్కా ప్లాన్తో అతను పాల్చూరు రోడ్లో వ్యాన్ ఆపుకున్నారు. పాల్చూరు రోడ్లో వ్యాన్ ఆపుకున్నారు. వీళ్ళు మా డాడీ అనిల్ రెడ్డి గారు ఇద్దరు వస్తున్న టైంలో చూసుకొని వచ్చి వాళ్ళు వెనక నుంచి వచ్చి గుద్దేశారు. అనిల్ రెడ్డి గారు సైడ్ పడిపోవడం వల్ల మా డాడీ కింద ఇరుక్కుపోయాడు. వాళ్ళు అది అక్కడి నుంచి సబ్స్టేషన్ వరకు ఆ వ్యాన్ లాక్కుంటూ వచ్చేసి అక్కడ దిగేసి మా డాడీ ఫోన్ తీసుకెళ్ళి నెంబర్ ప్లేట్లు అవన్నీ తీసేసి వెళ్ళిపోయారు. మాకైతే పక్క అమరేంద్ర, పాల్చూరు అమరేంద్ర, పాల్చూరు పెచ్చంగయ్య, చించంగయ్య, కోటేశ్వరరావు, పాల్చూరు కిష్టయ్య, లోకేషు, ఇలా మళ్ళీ శరత్, మళ్ళీ అనిలు, వీళ్ళందరి మీద మాకు డౌట్ ఉంది. మళ్ళీ శ్రీనివాసులు, వీళ్ళందరి మీద మాకు డౌట్ ఉంది. వాళ్ళే చేశారు, ఇదైతే కన్ఫామ్ అన్న. మీరు ఎలా అన్నా మాకు న్యాయం చేయాలి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.